గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హాస్టల్లో ఉన్న అమ్మాయిల భయాన్ని భయపెట్టి అణచివేయాలి అని చెప్పి ఒకవైపు పోలీసులు మేనేజ్మెంట్ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాళ్ళలో మాత్రం భయం భయం రోజు రోజుకు క్షణక్షణానికి పెరుగుతూ ఉంది. ఈ వీడియో ఎక్కడొచ్చి ఏడ బయటకు వస్తుందో అని. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ college hostel washroom videos అని ఓ నెట్టేటప్పుడు ఇంకా చాలామంది సెర్చ్ చేసి కానీ వదిలిపెట్టేస్తున్నారు. ఎంతమంది సెర్చ్ చేస్తున్నారు, ఎలాంటి వీడియోలు వస్తున్నాయో ఆ స్క్రీన్ షాట్లు కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద దర్శనమిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఎవరైనా కనీసం సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా అమ్మాయిల వైపు నిలబడాలి, వాళ్ళ ఆందోళన అర్థం చేసుకోవాలి, వాళ్ళ భయాన్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళని బెదిరించడము, భయపెట్టడము this not at all fair, this not at all fair. Fair అని కాదు అసలు, అది మోరోవర్ క్రైమ్ కూడా. ఈ క్రమంలో నటి పూనం కౌర్ పెట్టినటువంటి ఒక సుదీర్ఘ లేఖ ఏదైతే ఉందో ట్విట్టర్లో వాళ్ళను ఉద్దేశించి అది వైరల్ అవుతుంది. ఆ ధైర్యం ప్రతి ఒక్కరూ కూడా అమ్మాయిలకి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. పూనం కౌర్ లేఖలో ఆ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిలను ఉద్దేశించి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చాలా ఆశలు ఆశయాలతోటి పంపిస్తారు, బయటేమో మీరు ఇటువంటి ప్రమాదకర పరిస్థితుల్లో ఉంటూ ఉన్నారు. ఒక అక్కగా, చెల్లిగా, ఒక కూతురుగా నేను మీ లేఖ రాస్తూ ఉన్నాను. నేరస్తులను రక్షించడం, బాధితులకు అన్యాయం చేయడం అనే సమాజంలో నేను పూర్తిగా విసిగిపోయి ఉన్నాను. కానీ మీరు ఫైట్ మాత్రం ఆపద్దు. మీరు చేస్తున్నది ఫైట్ మీకోసం మాత్రమే కాదు, మీలాంటి చాలామంది అమ్మాయిల కోసమే ఫైట్ చేయాలి. ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఫైట్ కొనసాగించండి. కొందరు రాజకీయ పార్టీ నాయకులు దీన్ని డైల్యూట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. ఎంత పవర్ఫుల్ పార్టీలు, పవర్ఫుల్ వ్యక్తులు దీని వెనుకున్నా కూడా ఈ మొత్తం వ్యవహారాన్ని మీరే బయట పెట్టండి. ఎవరికి ఎలాంటి పరిస్థితుల్లోనూ భయపడకండి, తలొంచకండి. సిస్టమ్ మిమ్మల్ని అణిచివేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఆ సిస్టాన్ని మీరు దారికి తెచ్చి మీ ప్రొటెక్షన్, మిమ్మల్ని మీరు మీకు వాళ్ళు ఎలా రక్షణ ఇవ్వాలో వాళ్ళకు ఒక పాఠాన్ని నేర్పించండి, ఒక లెసన్ నేర్పించండి. ఇవన్నీ చేయడం కష్టమనే తెలుసు, బట్ తప్పదు, మీరు ధైర్యంగా ఫైట్ చేయాల్సిందే. నా ప్రేమ, మద్దతు మీకు ఎప్పుడు స్ట్రెంత్గా, మీకు ఎప్పుడు మద్దతుగానే ఉంటుంది అని చెప్పి చాలా సుదీర్ఘంగానే అమ్మాయి ఒక ట్వీట్ చేశారు. ఆమె ఇంట్రెస్టింగ్. ఎవరైనా మద్దతు ఇవ్వాలి అంటున్నారు, ఎవరైనా మద్దతు ఇవ్వాలి. పవర్ఫుల్ వ్యక్తులు ఏంటి? పవర్ఫుల్ అంటే ఏం పవర్ఫుల్? పవర్ఫుల్ అంటే అధికారం ఉందనో అధికారం చేతిలో ఉందని చెప్పి పెత్తనం చలాయించడం కాదు పవర్ఫుల్ అని అంటే. ఇటువంటి చోట్ల ఆ దుర్మార్గులను శిక్షించే విధంగా ఎవరి నుంచి కూడా ప్రెజర్స్ వచ్చినా కూడా వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్ళడం పవర్ఫుల్ అంటే. అధికారం చేతిలో తుపాకీ ఉంటే ఎవరినైనా బెదిరించవచ్చు, వాళ్ళని ధైర్యవంతులు ఎట్లా అంటారు? ధైర్యవంతులని ఎట్లా అంటారు? ఇక్కడ కూడా అంతే, అధికారం ఉందంటే ఎవరినైనా బెదిరించి అణచివేసే ప్రయత్నం చేయొచ్చు, దాన్ని పవర్ఫుల్ అంటారా? ఆ దుర్మార్గులను కఠినంగా శిక్షించి ఇంకొకరు ఇలా చేయాలి అంటే భయపడే పరిస్థితులు కల్పించి అమ్మాయిలకు ధైర్యాన్ని ఇవ్వడం పవర్ఫుల్. ఆ దిశగా మద్దతు ప్రతి ఒక్కరికి ఇచ్చి తీరాలి కూడా.